ఓ ఓం గణేశాయ నమః. ఓం గం గణాధిపతయే నమః.
Hi friends, welcome to my channel Roja Kiran two thousand twenty. ముందుగా మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. వీడియో అయితే కొంచెం లేట్ అయింది. ఫస్ట్ టైం ఇండివిజువల్గా vinayaka chavithi చేయడం, ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, subscribe చేయడం మర్చిపోకండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ వినాయకుడిని ఈ సంవత్సరం మేము మా ఇంట్లో విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాము. ముందుగా పాలవెల్లిని అయితే రెడీ చేసుకున్నాము. పాలవెల్లికి ముందుగా పసుపు రాసి కుంకుమ బొట్టుతో అలంకరణ అయితే చేసుకున్నాము. తరువాత పాలవెల్లికి మా దగ్గర ఉన్న మామిడాకులన్నీ కట్టేశాము. అలాగే ఫ్రూట్స్ కూడా పసుపు కుంకుమ అవి రాసి వాటికి పసుపు దారం కట్టి పాలవెల్లిని అయితే అలంకరించాము. ఈ పాలవెల్లి అంతా మా హస్బెండ్నే డెకరేషన్ చేశారు. ఇంకా పాలవెల్లి అంతా రెడీ అయ్యాక ముందుగా వినాయకునికి గంధం కుంకుమ పెట్టి అలంకరించాము. మా దగ్గర ఒక టేబుల్ ఉంటే దాని మీదనే వినాయకుడిని పెట్టుకున్నాము. తర్వాత వినాయకుడిని పెట్టడానికి ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని ప్లేట్ నిండా బియ్యం అండ్ కాయిన్స్ వేసి మా వారు నేను గణపతిని ప్రతిష్ఠించాము. ఇప్పుడు ఇంకా పూజ కోసం అని చెప్పి పసుపు గణపతిని అయితే తయారు చేస్తున్నాను.
రే ను ర నా ర నా నా రే ను రే ను dim dum da na da dim da na da dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da da ni da na di da na na o da ni da da ni da na di da na na da na da di ya na da dim dum da na da dim da na dim dum da na da dim da na dim dum da na
పసుపు గణపతిని అయితే తయారు చేసేసాను. ఇంకా పసుపు గణపతిని తయారు చేశాక స్వామివారికి గంధం అండ్ కుంకుమ బొట్టు పెడుతున్నాను. గంధము అండ్ కుంకుమ బొట్టు పైన పెడుతున్నాను. పైన ఎందుకు పెడుతున్నానంటే గణపతికి పెట్టేటప్పుడు బొట్టు గంధం పైన పెట్టాలి. అలాగే గౌరమ్మ తల్లికి పెట్టినట్టయితే మధ్యలో పెట్టాలి. ఇప్పుడు నేను గణపతికి పూజ చేస్తున్నాను కనుక బొట్టు పైన పెట్టాను. స్వామివారికి బొట్టు పెట్టి అలంకరించాక మేము కూడా కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నాము.
dim da na da dim da na na da na dim da na da dim da na da na da di na di na da na na da na dim da na da dim da na na da na da di na di na da na na da dim da na na da na da di na da na da na da na dim dum da na da dim da na na dim dum da na ah dim dum da na da dim da na dim సరి గ
ఇప్పుడు ఇంకా విగ్రహ ప్రతిష్ఠ చేసిన వినాయకునికి గరిక, పువ్వుల మాల, యాలకుల మాల, ఉండ్రాల మాల వేసి అలంకరిస్తున్నాను.
మ గ రి గ మ ప ద ని స ని ద ని ద ని ద స ని ద ని స రి గ రి స ని రి స ని ద ని స ని ద మ మ గ రి ద ని రి స రి దోం త న త రి రీం దోం ద న దీం దోం ద న దీం దోం త నా నా.
పసుపు వినాయకునికి ముందుగా బెల్లం నైవేద్యంగా పెట్టి పువ్వులతో అయితే అలంకరిస్తున్నాను. ముందుగా అగరబత్తితో దీపారాధన చేస్తున్నాను. ఒత్తును వెలిగించి దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి పరాయణే దీపేనే సాధ్యతే సర్వం దీపదేవే నమో నమః అని ఈ శ్లోకాన్ని చదువుకుంటూ దీపానికి పుష్పాన్ని పెట్టి నమస్కారం చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఆచమనం చేస్తున్నాను. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. ఇంకా ముందుగా ఎలాంటి విఘ్నాలు లేకుండా పూజ జరగాలని వినాయకుని నమస్కరిస్తున్నాను.
ఇప్పుడు ఇంకా అక్షింతలు పువ్వులు తీసుకొని మా గోత్రం అండ్ మా పేరు అండ్ సహకుటుంబస్య అని చెప్పి సంకల్పం అయితే చేసుకుంటున్నాము. ఉద్ధరణిలో వాటర్ తీసుకొని స్వామివారిపై పుష్పాలు నైవేద్యాలపై ఈ వాటర్ని అయితే చల్లుతున్నాను. స్వామివారికి వస్త్రాన్ని వేయడం మర్చిపోయాను. ఇంకా నా దగ్గర దూది ఉంటే దాంతో వస్త్రాన్ని తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా స్వామివారికి వస్త్రాన్ని అయితే అలంకరిస్తున్నాను. ఇప్పుడు ఇంకా పువ్వులు అక్షింతలు తీసుకొని స్వామివారి అష్టోత్తర శతనామావళిని చదువుతున్నాను. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః అంటూ స్వామివారికి పూజ చేస్తున్నాను. నెక్స్ట్ అన్ని రకాల పత్రులతో అయితే పూజ చేయాలి. పత్రులు అన్నీ పాలవెల్లిని అలంకరించడానికి ఉపయోగించడం వల్ల పత్రి పూజకు కూడా అక్షింతలను ఉపయోగిస్తున్నాను. ఇప్పుడు ఇంకా స్వామివారికి అయితే ధూపాన్ని చూపిస్తున్నాను. ధూపం సమర్పయామి.
ఇంకా ఇప్పుడు స్వామివారికి అయితే నైవేద్యం పెడుతున్నాను. స్వామివారికి నైవేద్యంగా పానకం, ఉండ్రాళ్ళు, కుడుములు, అటుకులు, బెల్లం, పరవన్నం, పులిహోర, స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ అయితే నైవేద్యంగా పెడుతున్నాను. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు ఇంకా స్వామివారికి తాంబూలం అయితే ఇస్తున్నాను.
Dim dum da na da dim da na da dim dum da na da dim da na dim dum da na
ఇప్పుడు ఇంకా పువ్వులు అక్షింతలు తీసుకొని ఆత్మ ప్రదక్షిణ అయితే చేస్తున్నాము.
dim dum da na da dim da na na o da ni da da ni da na di da na na o da ni da da ni da na di da na na da na
అక్షింతలు పువ్వులు తీసుకొని స్వామివారి కథను అయితే చదువుతున్నాము.
da di na da dim dum da na da dim da na dim dum da na da dim da na dim dum da na da na dim da na da dim da na na da na dim
ఇక్కడతో కథ చదవడం అయితే పూర్తి అయినది. కథ పూర్తి అయిన తర్వాత ఈ అక్షింతలను మా వారికి ఇచ్చి మా వారి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను.
da na da dim da na da na da di na di na da na na da na dim da na da dim da na na da na da di na di na da na na da dim
ఇంకా ఇప్పుడు కొబ్బరికాయని స్వామివారికి నైవేద్యంగా పెడుతున్నాను.
da na na da na da di na da na da na da na dim dum da na da dim da na na dim dum da na ah dim dum da
ఇంకా చివరిలో స్వామివారికి మంగళహారతి ఇచ్చి పూజను అయితే కంప్లీట్ చేస్తున్నాను.
na da dim da na dim సరి గ మ గరి గ మ ప దని సరి దని ద దని ద సరి దని సరి గరి సని రి సని దని సరి ద మ మ గరి దని రి స రి Da na da dim dum da na dim dum da na dim dum da na.
ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ టైం ఇండివిజువల్గా చేసిన మా vinayaka chavithi.
జాస్వినా, జాస్వి.
ఇంకా ఈవినింగ్ మా ఇంటికి దగ్గరలో వినాయకుడిని పెడితే వినాయకుడిని చూడటానికైతే వెళ్ళాము.
నమః ధాడమీ పత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః. నానావిధాది పత్రాని పుష్పాని బిల్వదళాని.
స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేసిన దగ్గరే భోజనాలు కూడా పెడుతున్నారు. ఇంకా నైట్కి అయితే మేము భోజనాలు అక్కడే చేసేసాము. అలాగే ఈ కమిటీ వాళ్ళందరూ వినాయకుడిని ఎన్ని రోజులు అంటే nine days or eleven days ఎన్ని రోజులైతే అన్ని రోజులు నిత్య అన్నదానం అయితే పెడుతున్నారు నైట్ టైము.
హాయ్ చెప్పు. హాయ్. ఓం చే. ఇటు చూస్ చేయి, ఇటు చూడు, ఇటు చూస్ చేయి. అన్న వస్తాడు. ఇటు చూస్ చేయాలి. ఇటు చూడు, ఇటు చూడు. ఓం చేయి. ఇక్కడ ఇక్కడ చూడాలి.
ఇంకా మా వినాయకుడిని vinayaka chavithi రోజు మా ఇంటిలో ఉంచుకొని నెక్స్ట్ డే ఇంకా స్వామివారికి దీపం పెట్టి మా వినాయకుడిని అయితే పెద్ద వినాయకుని దగ్గర పెట్టడానికైతే తీసుకువెళ్తున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇదే ఫ్రెండ్స్ ఈ సంవత్సరం మా vinayaka chavithi. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, subscribe చేయడం మర్చిపోకండి. Thank you.